చాలా అంటే చాలా బాగుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి.
హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? సో నిన్న సండే కదా, సో Sunday special నేను గోంగూర చికెన్ చేశాను. సో ఆ రెసిపీని వీడియోలో మీతో నేను షేర్ చేస్తానండి. సో గోంగూరతో పచ్చడి చాలా బాగుంటుంది, కూర కూడా చాలా బాగుంటుంది. బట్ gongura chicken, gongura mutton కూడా చేసుకుంటారు. నేను గోంగూర మటన్ ఎప్పుడు చేయలేదు, కానీ గోంగూర చికెన్ చేశాను. సో అదే మీతో నేను ఈరోజు షేర్ చేస్తాను. సో చాలా చాలా టేస్టీగా వచ్చింది. బట్ ఈ కూర ఎన్నిసార్లు చేసినా సేమ్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎవరికైనా స్పెషల్గా భోజనం పెట్టాలన్నప్పుడు, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ వెనకాల ఎందుకు ఇస్తున్నానంటే నేను రికార్డ్ చేశాను, సో మాట్లాడదామని చెప్పి. బట్ ఏంటంటే మా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా సండే, సో టీవీ పెట్టారు, అక్కడ మూవీది డైలాగ్స్ వెనకాల వినిపిస్తున్నాయి అన్నమాట. మళ్ళీ కాపీరైట్ అది పడుతుంది అని చెప్పి నేను మ్యూట్లో పెట్టి నేను ఇక్కడ వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. సో ఏంటంటే ఇక్కడ ఉల్లిపాయలు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. అలాగే చికెన్ కూడా కడిగి పెట్టుకున్నాను. ఈయన కేజీ పట్టుకొచ్చారు. సో దాంట్లోంచి కొంచెం నాకు పకోడీ వేసుకుంటే చాలా ఇష్టం. సో అందుకని కొంచెం కూర పక్కకు తీసుకొని మిగతాదంతా కడిగి పెట్టేశాను. సో ఇక్కడ ప్లేట్లో గోంగూర కూడా కడిగి పెట్టేశాను. నా దగ్గర ప్లాంక్ విరిగిపోయిందండి. మా ఆయన ఏదన్నా అన్నప్పుడల్లా నేను ఏం చేస్తానంటే ఆయన ఏం అనలేక ప్లాంక్ నేలనేసి కొట్టేస్తూ ఉంటాను. సో అలా పాపం నా కోపానికి అది బలైపోయి చాలా ముక్కలు ముక్కలు విరిగిపోయింది. సగం విరిగిపోయి కూడా చాలా రోజులు అలాగే యూజ్ చేస్తాను. ఇంతకుముందు బ్లాగ్స్లో చూసే ఉంటారు. బట్ తర్వాత మొత్తానికి విరిగిపోయింది అన్నమాట, పడేసాను. సో తర్వాత బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో. ఈలోపు నేను ఇంకా ప్లేట్లో అయితే కట్ చేస్తున్నాను వెజ్జెస్ అన్నీ ఈ మధ్య. సో తర్వాత ఇక్కడ ఒక మూకుడు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పెట్టుకొని వేసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి ఇంకా గోంగూర వేసుకొని మొత్తం అందులోంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, వాటర్ అంతా ఇంకిపోయేదాకా దగ్గరగా ఉడికించుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలండి. గోంగూర అనేది గోంగూర పుల్లగా ఉంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. గోంగూర తక్కువ పులుపు ఉందనుకోండి గోంగూర కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ 2 గుప్పల వరకు తీసుకున్నాను, అంటే కట్ట పెద్దగా ఉందనమాట. సో అంత వేస్తే చికెన్ ఫ్లేవర్ని డామినేట్ చేసేద్దని చెప్పి చాలా కొంచెం వేసాను. సో గోంగూర ఫ్లేవర్ ఎప్పుడూ డామినేటింగ్ ఉండకూడదండి, చికెన్ ఫ్లేవర్ తెలుస్తూనే గోంగూర కమ్మదనం కూడా తెలియాలి అందులో. సో అలా ఉంటేనే కూర ఎప్పుడు పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది.
సో పులుపు ఎక్కువైపోయినా బాగోదు, అలాగని అసలు వేసినా వేయలేనట్టుంటే అసలు బాగోదు. సో సమానంగా చూసుకొని మనం కూరకు తగ్గట్టు గోంగూరను అనేది వేసుకోవాలి. సో తర్వాత అది వేగిపోయింది కదా, పక్కన పెట్టాను చల్లారేలోపు. తర్వాత వేరే బాండి పెట్టుకొని అందులో కొంచెం కరివేపాకు, ఇంకా చెక్క లవంగా, స్టార్ పువ్వు, యాలకులు వేసాను అనమాట. సో ఇంకా బిర్యానీ ఆకు, షాజీరా కూడా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయిపోయాయి ఆల్మోస్ట్ స్పైసెస్ అన్నీ, సో ఉన్నవే వేసాను అనమాట. వేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది. ఇందులో కాస్త ఉప్పు వేసుకొని వేయించుకుంటే త్వరగా వేగిపోతే ప్లస్ కలర్ కూడా బాగా వస్తుంది. ఇక్కడ వీడియోలో చూసేటప్పుడు అర్థమైంది ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేస్తానని చెప్పి. సో ఎందుకంటే అప్పటికే 12 దగ్గర దగ్గర అయిపోయింది. సో ఇంకా వంట అవ్వలేదు. మేము ఎంతసేపు అయినా ఉంటాం, పిల్లలు ఉండరు కదా, టైంకి తినేస్తారు. వాళ్ళకి స్కూల్ టైమింగ్స్ అలవాటు కదా. సో మార్నింగ్ త్వరగా తినేయడం, మధ్యాహ్నం టైంకి తినేయడం. సో అందులోనూ నాన్ వెజ్ అంటే ఇంట్లో ఇంకా అందరికీ, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఆకలి కొంచెం ఎక్కువ వేస్తుంది, త్వరగా కూడా వేసేస్తుంది కదా. అందరి ఇళ్ళల్లో కూడా ఇంతేనేమో మేబీ, కమెంట్ చేయండి ఎవరైనా ఇలా ఉంటే. సో ఇక్కడ గోల్డెన్ కలర్లో వేగాక ఇక్కడ మనం కడుక్కున్న చికెన్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ అది మొత్తం వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం చికెన్ వేగేలోపు ఇక్కడ మసాలా ప్రిపేర్ చేద్దామని చెప్పి పేస్ట్ ఆడుకోవడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం కావాల్సినంత అల్లం వెల్లుల్లి, ఇంకా ధనియాలు, జీలకర్ర, ఇంకా చెక్క లవంగా యాలకులు వేసాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని కొన్ని అయితే వేసి మెత్తగా వాటర్ వేసి పేస్ట్ మెత్తగా ఆడుకోవాలండి. చేతికి అసలు ఇలా తగలకూడదు, పలుకు కింద అంత సాఫ్ట్గా ఉండాలి. అలా ఆడుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది. తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటో అయితే ఒకటి, నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి 3 టొమాటోలని పేస్ట్ ఆడేసాను. సో తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ముద్ద కూడా ఇందులో వేసేసుకోవాలి. సో నేనైతే ఇలా ముద్ద చేసి వేస్తానండి. అలా కాకుండా మేము ధనియా పౌడర్, జీరా పౌడర్ అలా వేసుకుంటారంటే అలా అనుకునే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ ఆడుకొని, సో మిగతావి ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇవన్నీ గరం మసాలా ఇవన్నీ మీరు పౌడర్ కింద చేసుకొని వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ నేను ఏంటంటే ఫ్రెష్గా ఉండడం కోసం నేను నాన్ వెజ్ కూరల్లో అయితే ఖచ్చితంగా ముద్ద ఆడే వేస్తాను మ్యాక్సిమం. ఎప్పుడో కరెంట్ ఉండదు చూసారా, అలాంటి టైంలో ఎప్పుడో పౌడర్స్ యూస్ చేస్తాను, కానీ మ్యాక్సిమం ముద్ద వేస్తాను. సో టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెష్గా నూరు వేసుకుంటే అని చెప్పి. తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం గోంగూర మిక్సీ పట్టినప్పుడు అందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి సో చూసుకొని వేసుకుంటే బెటర్. అండ్ నేను పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇంట్లో మైల్డ్గానే వండుతానండి, అంత స్పైసెస్ అయితే ఏం యూజ్ చేయను. సో అందుకని ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం యూజ్ చేశాను. మీరు స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అనేది అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ వాటర్ వేసాను కదా, చికెన్లో మనకు వాటర్ అంతా ఎక్కువ యూజ్ అవ్వదండి. మనకు మటన్కి పట్టినంత వాటర్ అయితే దీనికి పట్టదు. చికెన్ చాలా త్వరగానే మగ్గిపోయి త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి తక్కువ వేసాను అనమాట. సో ఆల్రెడీ నేను ముద్ద వేసుకున్న గిన్నెలో గట్ట కొంచెం అది ఉండిపోతే అడుగున అందులో కొంచెం నీళ్ళు వేసి వేసి ఇంకొక గ్లాసు నీళ్ళు వేసాను అంతే. వేసి అది ఉడికేలోపు ఇక్కడ నేను కనకాంబరాలు మాల కడతాను. మాకు కింద ఉంటాయి. మా అమ్మమ్మ ఎవరిదో ఫంక్షన్ ఉందంటే వెళ్తానని చెప్తే ఆవిడ పెట్టుకుంటాను. కొంచెం కట్టి పెట్టంటే కడుతున్నాను అనమాట. సో ఎంతమందికి మాల కట్టడం వచ్చు రాదని కూడా కమెంట్ చేయండి ఎవరికైనా. సో నాకు కూడా రాదు, మా అమ్మ వేరేగా కడుతుంది మాల. నేను మా ఇంటి దగ్గర ఒక ఆంటీ నేర్పించారు నా చిన్నప్పుడు, మాల కట్టడం ఇలా నేర్చుకోవాలి, మా అమ్మ కట్టేలాగా అయితే పువ్వులు నలిగిపోతే అలా కాదు, నువ్వు ఇలాగా కడితే పువ్వులు నలగకుండా ఉంటాయని చెప్పి మాల నాకు నేర్పించారనమాట చిన్నప్పుడు. సో అప్పటి నుంచి నేను ఇది కడతాను. చాలామంది కాలు మాల అంటారు, చాలా డిఫరెంట్గా కడతారు, నాకు అలా రాదు, ఇది ఒక్కటే వచ్చనమాట. నేను ఈ మాలే కడతాను. సో పువ్వులు కట్టేలోపు ఇక్కడ ఎగిరిపోయింది. ఇక్కడ మా ఓడు చిన్నోడు కొట్టేసుకున్నారు ఇద్దరు. కొట్టేసుకొని వాడు ఏడుస్తున్నాడు. సో వాడిని కాకపడుతున్నాను. వాడు కొట్టేసి బాగానే టీవీ చూస్తున్నాడు చిన్నోడు, వీడు మాత్రం అలిగిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. సో వాడిని కాసేపు బొజ్జగించి లోపు, తెలిసిందే కదా ఇంట్లో ఉంటే పిల్లలు ఎలా ఉంటుందో, సో బొజ్జగించి నేను మిగతా పని అంతా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మసాలా పేస్ట్ ఇంకా టొమాటో అవి పేస్ట్ ఆడుకున్నప్పుడే గోంగూర కూడా చల్లారిపోయిందని ముద్ద చేసేసి పక్కన పెట్టేశాను. సో పచ్చిమిర్చి ఇంకా గోంగూర మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా కొంచెం ఏం వాటర్ అది ఏం వేయకుండా ముద్ద చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని కూర ఇలా ఎగిరిపోయింది ఇంకా చికెన్ ఉడికిపోయింది అన్నప్పుడు మనం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవడమేనండి. నేను ఇక్కడ కసూరి మేతి వేయడం మర్చిపోయాను, లాస్ట్లో గుర్తొచ్చింది. సో కసూరి మేతి ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది. అండ్ నా దగ్గర బటర్ కూడా అయిపోయింది. సో బటర్ ఉంటే లాస్ట్లో చిన్న బయట తీసుకొని వేసుకోండి, ఎంత టేస్ట్ ఉంటుందో. సో చాలా బాగుంటుంది. నాకు మాట్లాడుతుంటేనే వావ్ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. సో అది చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి, మనం పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో చెప్పాను కదా చికెన్ ఫ్లేవర్ కూడా ఉండాలి, డామినేటింగ్గా ఉండకూడదు పులుపు అనేది. సో చూసుకొని గోంగూర వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం చికెన్ మసాలా కొత్తిమీర కూడా వేసేసాను. సో చెప్పా కదా ఉంటే బటర్ కూడా వేసుకోండి, కసూరి మేతి అసలు స్కిప్ చేయొద్దు. వేసుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేదాకా గోంగూర వేసాక ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే గోంగూర అనేది ఉడికిపోతుంది. వెంటనే కట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకి అయితే ఎంత బాగుంటుందో, వైట్ రైస్లో కూడా చాలా బాగుంది. సో నేనైతే అసలు యమ్మీ అనిపించింది నిజంగా. నేను అంత ఎక్కువ రైస్ తినలేను కానీ చాలా కొంచెం క్వాంటిటీలో తింటాను. తిన్నది కొంచెం అయినా సరే చాలా ఎంజాయ్ చేశాను. సో పిల్లలకు కూడా నచ్చింది, మా హస్బెండ్కి, మా మరిదికి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి నెక్స్ట్ వీక్ అయినా సరే. ఇప్పటి వరకు ఎవరైనా వండి ఉంటే మాత్రం మీకు కూడా ఎలా అనిపించింది అనేది, ఇంతకుముందు ట్రై చేశారా, ట్రై చేస్తే మీకు చికెన్ గోంగూర బెటర్ అనిపించిందా, మటన్ గోంగూర బాగుంటుంది అనిపించిందా కూడా కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను అందరికీ. నెక్స్ట్ ఏమైనా రెసిపీ కానీ వేరే టైప్ ఆఫ్ వీడియోస్ కానీ కావాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇంకా మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు లోక సంస్థ సుఖినో భవంతు. Thanks for watching guys, bye.